రాయదుర్గం పట్టణానికి తాగునీటి సరఫరా చేసే కనేకల్ సమ్మర్ స్టోరేజ్ ట్యాంకుకు హెచ్ఎల్సీ నుండి తుంగభద్ర జలాల పంపింగ్ ప్రారంభమైంది. ఎమ్మెల్యే కాలవ శ్రీనివాసులు ఆదివారం ఉదయం జలాలకు పూజలు చేసి వాల్వు తిప్పి నీటిని పంపింగ్ ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ నెలన్నర పాటు పట్టణంలో తాగునీటి ఇబ్బందులు ఏర్పడ్డాయన్నారు. తుంగభద్ర డ్యాం ఆశాజనకంగా నిండడంతో తాగునీటి సమస్య తీరనుందన్నారు. 3 నెలల పాటు నిరంతరాయంగా ఈ పంపింగ్ జరుగుతుందన్నారు. ఎస్ఎస్ ట్యాంక్ పూర్తి స్థాయిలో నింపేందుకు చర్యలు తీసుకుంటామని చెప్పారు. కరెంటు సమస్య కూడా లేకుండా చూడాలని విద్యుత్ అధికారులను ఆదేశించామన్నారు. రాయదుర్గం పట్టణంలో ప్రజలకు తాగునీటి సరఫరా సక్రమంగా జరిగేలా ఇప్పటికే అధికారులకు ఆదేశాలు ఇచ్చామన్నారు. కార్యక్రమంలో పలువురు ప్రజాప్రతినిధులు, మున్సిపల్ అధికారులు, టీడీపీ నాయకులు పాల్గొన్నారు.
యా సంవత్సరం కాయలేదు ఇది. అయినా కానీ అట్ట కాదనా, ఇది 24 అవర్స్ పెడితే బాగుంటుంది.
తాగునీటిని సరఫరా చేసే కనేకల్లు ఎస్ఎస్ ట్యాంకుకు ఈరోజు తుంగభద్ర జలాలను విడుదల చేయడం జరిగింది. ఈ సంవత్సరం దాదాపు నెలన్నర పాటు ప్రజలు తాగునీటి కోసం తీవ్రమైన ఇబ్బందులు ఎదుర్కొన్నారు. ఒకవైపు ఎస్ఎస్ ట్యాంకులో తగినంత నీరు లేకపోవడం, వర్షాలు రావడం ఆలస్యం కావడం వల్ల నీళ్లు అందుతాయో లేదో, తుంగభద్ర జలాశయానికి నీటి సరఫరా అనుకున్న సమయానికి వస్తుందో రాదో అనే ఆందోళన రాయదుర్గం పట్టణ ప్రజలతో పాటు అనంతపురం, ఉమ్మడి అనంతపురం జిల్లా ప్రజలందరినీ కూడా వేధించిన ప్రశ్న గడిచిన 20 రోజులుగా. అదృష్టవశాత్తు శివమొగ్గ పైన మంచి వర్షాలు కురవడం, తుంగభద్ర రిజర్వాయరు పొంగి పొర్లి ప్రవహిస్తూ ఉండడం వల్ల మనకు ఈ ఏడాది మంచినీటికి ఇబ్బంది లేకుండా ఉండబోతూ ఉంది. రాయదుర్గం పట్టణంలో సుమారు 80,000 మంది జనాభాకు అవసరమైన నీటిని 3050 MLD సామర్థ్యంతో ఇక్కడ నిల్వ చేసుకునే అవకాశం ఉంది. ఇది నిండడానికే 3 నెలల పైన పడుతుంది. ఎందుకంటే ప్రతిరోజు నీటి వాడకం ఉంటుంది కాబట్టి 3 నెలల పైన నిండి మనం వేసవి కాలంలో రాయదుర్గం పట్టణ ప్రజల అవసరాలు తీర్చడానికి సరిపడా నీటిని నిల్వ చేసుకునేదానికి అవకాశం ఏర్పడుతుంది. నేను అధికారులందరికీ కూడా ఒకటే సూచన చేశా, ఈ పంపింగ్ సిస్టంలో ఏవైనా లోపాలు తలెత్తినా వెంటనే వాటికి మరమ్మతులు చేయడం, అట్లాగే కరెంటు సమస్య ఉంటే మొన్ననే సమీక్ష చేశాం అధికారులందరితో కూడా, వాళ్ళు సహకరిస్తామని చెప్పారు. ఎక్కడైనా సమన్వయం ఇబ్బంది వస్తే వెంటనే నేను కూడా జోక్యం చేసుకొని మున్సిపల్ అధికారులు అట్లాగే విద్యుత్ శాఖ అధికారుల మధ్య మంచి సమన్వయంతో ఇది రాత్రింబవళ్ళు ఈ పంపింగ్ స్టేషన్ పనిచేసే విధంగా చూసుకోవడం, ఎస్ఎస్ ట్యాంకును పూర్తి సామర్థ్యంతో నింపుకోవడం, తుంగభద్ర ఎగువ కాలువలో నీటి ప్రవాహం ఎన్ని రోజులు ఉంటే అన్ని రోజుల వరకు కూడా ఆ అందే నీటిని వాడుకోవడం, ఉన్న నీటిని నిల్వ చేసుకోవడం, సరైన నీటి యాజమాన్య విధానాలను అవలంబించి రాయదుర్గం పట్టణ ప్రజలకు తాగునీటి సమస్య లేకుండా చూడడమే ప్రజాప్రతినిధులుగా మా అందరి ధర్మం అని మేము భావిస్తూ ఉన్నాం. తప్పకుండా ఆ రకంగా కృషి చేస్తామని కూడా రాయదుర్గం ప్రజలకు మాట ఇస్తూ ఉన్నాం. Thank
Thanks for watching this video. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ManaRayadurgam RDG NEWS. మా లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం నోటిఫికేషన్లు రావడానికి బెల్ బటన్ని యాక్టివేషన్ చేసుకోండి.